ఇప్పుడు విద్వాన్ విశ్వం గారి వచనం ఎలా ఉందో చూద్దాం. ఇందాక నిన్నటి దగ్గరించి వస్తాం. కాబట్టి ఓ స్వామి, తారకాసురుడి పీడ బదలించుకోవటం కోసం మీరొక సేనాపతిని సృష్టించాలని మా కోరిక. కర్మబంధాలను తెంచేసే ధర్మం కోసం ముముక్షువల్లాగా మేము వాడి కోసం ఎదురు చూస్తున్నాం. ఆ సేనానిని ముందు పెట్టుకొని స్వర సైన్యంతో దేవసైన్యంతో వెళ్ళి ఇంద్రుడు పరుల పాలైన జయలక్ష్మిని కాళ్ళు చేతులు కట్టి తీసుకొని రాగలిగేటట్లుగా చెయ్యాల్సిన వారు మీరే అని బృహస్పతి బ్రహ్మకు చెప్పారు. ఆ బృహస్పతి మాటలు ముగియగానే బ్రహ్మ ఇలా చెప్పారు. ఉరుము ముగియగానే వాన కురిసినట్లుగా పలికిన మాటలు. మీ కోరిక సిద్ధించగలదయ్యా, కొంతకాలం ఓపిక పట్టండి. అలాంటి సేనానిని నేనేం సృష్టించలే. ఎందుకంటే వాడి సౌభాగ్యం ఎల్లా నా వలన ఏర్పడింది. మరి వాణ్ణి నేనే నాశనం ఎలా చేస్తానయ్యా? విషవృక్షమైనా సరే తానే పెంచి తానే కొట్టివేయటం లోక సహజం కాదు కదా. అసలు వాడు కోరిన వరమే స్వరల చేత తనకు చావు మూడదు అనుకో. అలాగే అని నేను వాడికి ఆ వరమిచ్చి, అలా ఇవ్వటానికి కారణం కూడా ఉంది. లోకాలన్నింటినీ మసి చేయగలవాడి తపస్సు ఆపటానికి అలా చెయ్యాల్సి వచ్చింది. అందుమూలంగానే వాడి తపస్సు ఆపివేయగలిగారు. సమర ఉత్సాహి అయి ఆ వీరుడు రణభూమిలో నిలవగా వాడి ఎదుట ఎవ్వడూ నిలవలేడు తారకుడు. ఆ పరమేశ్వర రేత సంజాతుడైన వాడొక్కడే ఆ పని చెయ్య. ఆ పరమేశ్వరుడు చీకటికి అవతల ఏకాకృతిగా వెలిగే పరంజ్యోతి. ఆయన మహిమ నాకు విష్ణువు కూడా అలభ్యం. ఇప్పుడు ఆ శంకరుడు తపోనిష్టలో మంచి దీక్షలో ఉన్న కనుక ఉమారూపమైన అయస్కాంతంతో లోహం వంటి ఆయన చిత్తాన్ని ఆకర్షించటం కోసం మీరే ప్రయత్నం చెయ్యాలి. నా వీర్యాన్ని భరించటానికి ఒక జలానికే శక్తి. పరమేశ్వర రేతస్సును భరించటానికి ఉమాదేవి ఒక్కతే సమర్థుడు. వాళ్ళిద్దరకు జనించిన కుమారుడు మీకు సేనాపతిత్వం వహిస్తా. అతడే తన పరాక్రమంతో బందీలైన సురస్త్రీల జడలు కట్టిన వెంట్రుకలను విడదీయగ చిక్కుముడి అని ఈ విధంగా దేవతలకు చెప్పి ఆ ప్రపంచ కారకుడైన బ్రహ్మదేవుడు అంతర్ధానమై తమ కర్తవ్య నిర్వహణ ఆయత్త చిత్తులై సురలు కూడా స్వర్గానికి వెళ్ళి ఇక్కడ ఇంద్రుడు తన పని నెరవేరటానికి మన్మధుడొక్కడే చాలిన వాడు అని భావి వెంటే అందుకోసం మనస్సులో తలుచుకు కోమలీ భ్రూలతా మనోహర శృంగమైన ధనుస్సు రతీదేవి కంకణ చిహ్నాలు గల తన మెడకు తగిలించుకొని తన సహచరుడైన వసంతుడితో చేతులతో తన మావి చిగురుటమ్ము నుంచి మన్మధుడు ప్రాంజలి ఇంద్రుడి సమ్ముఖానికి విచ్చేశాడు. ద్వితీయ సర్గ అయిపోయి. తృతీయ, ఆ దేవేంద్రుని 1000 కళ్ళు ఒకేసారి దేవతలందరినీ వదిలి మన్మధుడిపైనే పడ్డ. ఏదో పని కోసం ప్రభువులకు ఆశ్రితులపై ఉన్న ఆదరాభిమానాలు అటు ఇటు మారటం తరచూ జరుగుతూనే ఉంటుంది లోకం. తన సింహాసనానికి దగ్గరగా ఇంద్రుడు కూర్చోమని స్థలం చూపి ప్రభువుల ఆజ్ఞను శరసావహించి ఔదల దాచి మన్మధుడు అతడితో ఇలా సంభాషించటం మొదలుపెట్టి, దీన్ని నన్నెచోళుడు కుమార సంభవంలో బాగా పెంచేశాడు. పురుషుల శక్తి సామర్థ్యాలెరిగిన ప్రభు, నాకు లోకంలో చెయ్యాల్సిందేదైనా ఉంటే సెలవు. నన్ను పిలవటంతోనే మీరు నాపై అనుగ్రహం చూపారు. బాబు, మీ ఆజ్ఞతో దాన్ని మరింత అధికం చెయ్యాల్సిందిగా ప్రార్థి. చిర తపస్సంపన్నతతో ఈ పదవిని నీ పదవి ఆకాంక్షించి ఎవడైనా తపస్సు చేస్తున్నాడా? అలా నీకు అసూయ కలగజేస్తున్నాడా? చెప్పు. ఇదే నా విల్లు ఎక్కుపెట్టి బాణం సంధించి వాడిని నా వశం చేసేసుకో. నీకు సరిపడని వాడెవడైనా జనన మరణ భయభయంతో ముక్తి మార్గం కోసం అనుసరిస్తున్నాడా? వాడినిప్పుడే సుందరుల స్త్రీల యొక్క కటాక్ష పాశాలతో బంధిస్తా చెప్పు. వాడు శుక్రుడి వద్దనే స్వయంగా నీతి శాస్త్రం చదువుకున్న వాడైనా సరే నీ పగవాడే అంటే శత్రువైతే చాలు, వాడి అర్ధ ధర్మాలను విషయ అభిలాషతో చరచి వరదగట్టులాగా విచ్ఛిన్నం చేస్తా. ఏ దుఃఖశీల అయిన పతివ్రతో తన అందంతో ఆ నీలమైన మనస్సుతో నీ లోలమైన నీ మీద ప్రేమ ప్రవేశించిందా? ఆవిడ సిగ్గువిడిచి వచ్చి నిన్ను స్వయంగా తన చేతులతో పరిష్పంగం చేసుకోవాలని కోరుకుంటున్నావా? ఓ కామశీలి, ఏ కోపశీలి చీకటి తప్పు చేసేందుకై నీపై కోపించింది, పాదాల నిరిగి నిన్నెవతి తిరస్కరించింది. ఆమె తన చేత అంటే పని పశ్చాత్తాపడి చిరులు పాన్పు చిగురు పాన్పే శరణు జొచ్చేలా చేస్తా చెప్పవయ్యా. అనుగ్రహించ నీ వజ్రాయుధం విశ్రమించని నా శర పరంపరతోనే ఏ దైత్యుణ్ణైనా సరే భుజబల విరహితుణ్ణిగా చేసేస్తా. పెద పులు వణుకుతుండగా ఏ కోమలి కోపపడి గడగడలాడిపోయేలా వాడిని చేస్తా చెప్పు. నాకున్నది పుష్పాయుధమే అయినా మీ అనుగ్రహం వల్ల వసంతుడి సాయంతోనే పినాకపాణి అయిన హరుని గుండె దిటవునైన నీరుగారిపోయేట్టు చెయ్యగలడు. ప్రభూ, ఇతర ధానుష్కుడు నాకు ఒక లెక్క. ఎప్పుడైతే ఈ మాటలు విన్నాడు దేవప్రభువు మెల్లగా తన తొడపై పెట్టుకున్న కాలిని తీసి పాదపీఠంపై ఉంచాడు. తాను కోరిన పని తానుగానే చెయ్యగలనని చెప్పిన కాముడితో అఖండరుడు అంటే ఇంద్రుడు ఇలా అన్నాడు. ఏమంటాడు రేపు.